Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. ఈ రోజైతే PM Kisan 21వ విడత 2000 రూపాయలైతే రైతుల ఖాతాలో ఉదయం 11 గంటలకైతే జమ కాబోతున్నాయి. అయితే చాలా మంది ఇది తెలియగానే వీడియో అయితే క్లోజ్ చేస్తారు. అయితే 20వ విడత కూడా చాలా మందికి అమౌంట్ అయితే పడలేదు. ఈ 21వ విడత కూడా అమౌంట్ ఎవరికి పడుతుంది, ఒకవేళ అసలు ఈ అమౌంట్ పడుతుందా పడతలేదా తెలియాలంటే మనం ఏం చేయాలి, ఇలాంటి విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రతి ఒక్కరు కూడా వీడియోనైతే లైక్ చేయండి. మీరు మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియో షేర్ చేయండి. మీకు ఇంకా ఎవరికైనా సరే అమౌంట్ కనుక పడకుంటే కామెంట్ అయితే చేయండి. ప్రతి ఒక్కరు కూడా PM Kisan portal అయితే ఓపెన్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ప్రతి ఒక్కరు కూడా పోర్టల్ ఓపెన్ చేసి మీకు ఈ విధంగా ఓపెన్ కావడం అయితే జరుగుతుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, 19th November 2025 ఈ రోజు రైతుల ఖాతాల్లో ఖచ్చితంగా 2000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది. అయితే ఈ అమౌంట్ మీకు వస్తుందా రావడం లేదా తెలియాలంటే ఏం చేయాలి అని అంటే ఇక్కడ OTP based eKYC అని కనిపిస్తుంది కదా, ఇక్కడ మీ ఆధార్ కార్డ్ నంబర్ అయితే ఎంటర్ చేయాలి. మీ ఆధార్ కార్డ్ నంబర్ ఎంటర్ చేసి ఇక్కడ సెర్చ్ మీద క్లిక్ చేయాలి. సెర్చ్ మీద క్లిక్ చేయగానే eKYC done అని ఎవరికైతే వస్తుందో వాళ్లకు మాత్రమే ఈ PM Kisan amount 2000 రూపాయలు అయితే పడడం అయితే జరుగుతుంది. నో డాటా ఫౌండ్ అని ఎవరికైతే వస్తుందో వాళ్ళైతే అమౌంట్ పడని వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా అయితే చెక్ చేసుకోండి. మీకు eKYC already done అని వచ్చిన వాళ్ళకు మాత్రమే ఈ PM Kisan amount అయితే మీకు రావడం అయితే జరుగుతుంది. అదే విధంగా బెనిఫిషరీ లిస్టులో మీ పేరు ఖచ్చితంగా ఉండాలి. ఎందుకనంటే ఒక్క రేషన్ కార్డులో ఇద్దరికి వచ్చిన వాళ్లకు ఈ బెనిఫిషరీ లిస్టు నుంచి పేర్లు అయితే తొలగించడం అయితే జరిగింది. అంటే ఒక్క రేషన్ కార్డులో ఇద్దరికి ఎవరికైతే వచ్చాయో వాళ్ళ పేరు ఉందా లేదా మీరైతే ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్లో మీరే మీ మొబైల్లో చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ స్టేట్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ స్టేట్ మీ ఏ స్టేట్ అయితే ఆ స్టేట్ అయితే సెలెక్ట్ చేయండి. స్టేట్ను సెలెక్ట్ చేసిన తర్వాత మీకు ఇక్కడ చూడండి లోడింగ్ అయితే అవుతుంది. మీ డిస్టిక్ని అడుగుతుంది, మీ డిస్టిక్ని అయితే సెలెక్ట్ చేయండి. మీరు డిస్టిక్ సెలెక్ట్ చేసిన తర్వాత బ్లాక్ అడుగుతుంది, అంటే మీ మండల్ని అయితే సెలెక్ట్ చేయండి. మీ మండల్ని సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మీ విలేజ్ నేమ్ అని అడుగుతుంది కదా, మీ విలేజ్ నేమ్ అయితే సెలెక్ట్ చేయండి. మీ విలేజ్ నేమ్ సెలెక్ట్ చేసిన తర్వాత గెట్ రిపోర్ట్ అని కనిపిస్తుంది కదా, దీని మీద ప్రెస్ చేయండి. మీకు ఈ విధంగా పోర్టల్ అనేది ఓపెన్ కావడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి ఆల్ఫాబెటిక్ ప్రకారం అయితే పేర్లు అయితే కనిపిస్తున్నాయి. ఆల్ఫాబెటిక్ ప్రకారము మీ పేరు ఏ పేజీలో ఉందో చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ పేరున్న వాళ్లకు మాత్రమే ఇప్పుడైతే ఈ రోజు 2000 రూపాయలు మీ ఖాతాలో జమ చేయబడతాయి. ఒకవేళ ఈ లిస్టులో పేరున్నా అసలు మీకు ఏ బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ పడుతున్నాయో తెలియని వాళ్ళు కూడా చాలా మంది అయితే ఉన్నారు.
అసలు మీకు అమౌంట్ పడుతున్నాయా, ఏ బ్యాంక్లో పడుతున్నాయి, ఎన్ని విడతల్లో పడుతున్నాయి తెలియాలంటే కూడా ఇక్కడ now your status అని కనిపిస్తుంది కదా, ఇక్కడ మీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేయండి. అంటే పట్టా పాస్బుక్లో T121 ఉంటుంది, ఆ నెంబర్ కాదు. ఒకవేళ మీకు నెంబర్ తెలిస్తే ఓకే, ఒకవేళ తెలియకుంటే ఇక్కడ now your register number అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి మీ Aadhaar card number, captcha code, ఇక్కడ OTP enter చేసినట్టయితే మీకు ఆ నెంబర్ వస్తుంది. ఆ నెంబర్తో సెర్చ్ చేస్తే కూడా మీకు ఎన్ని విడతల అమౌంట్ ఏ ఏ బ్యాంక్లో పడ్డది, ఇప్పటి వరకు మీకు ఎన్ని విడతల్లో అమౌంట్ పడ్డాయి, ప్రతి ఒక్కటి ఏ తేదీన పడ్డాయి కూడా మీకు క్లియర్గా చూపించడం అయితే జరుగుతుంది. ఈ ప్రతి ఒక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రతి ఒక్కరు కూడా వీడియో అయితే లైక్ చేయండి. అదేవిధంగా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ మిస్ కావద్దంటే మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. Thank you friends.